జమ్మికుంట పాత మున్సిపల్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముభారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా పథకం ప్రారంభించిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. యాభై వేల నుండి మొదలుపెట్టి నేడు లక్ష నూట పదహారు అందుకుంటున్నాం. చెక్కుల పంపిణీ జాప్యం కావడానికి అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. మీకోసం కోర్టుకు వెళ్లి మరీ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. డిసెంబర్ తొమ్మిది తర్వాత ఎవరైతే లబ్ధిదారులు చెక్కులు తీసుకున్నారో వారందరికీ తులం బంగారం ఇవ్వాలి. అన్న అంటే అందరికీ అందుబాటులో ఉంటా, ఎవరికి ఏ సమస్య వచ్చినా తీర్చేందుకు నేను ఉన్నానని పేర్కొన్నారు.
ఫోర్త్ వార్డు వచ్చేసి.
లక్ష నూట పదహారు రూపాయలతోని డిసెంబర్ తొమ్మిది తారీఖు అధికారానికి రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు లక్ష నూట పదహారు రూపాయలతో తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇవాళ వరకు కూడా తులం బంగారము ఇయ్యలేకపోయినరు. కానీ ఫ్యూచర్లో అన్నా ఖచ్చితంగా ఇయ్యాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా డిసెంబర్ నైన్త్ తర్వాత ఎవరెవరికి చెక్స్ ఇచ్చినామో మీరు ఫ్యూచర్లో ఎప్పుడు ఇచ్చినా ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మళ్ళీ మీరు ఆ తులం బంగారం కూడా ఇవ్వాలని మా లబ్ధిదారుల తరఫున, మా జమ్మికుంట పట్టణం తరఫు నుంచి కూడా కోరుతా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ అందరు కూడా అద్భుతంగా నాకు కూడా మొన్న ఎన్నికలలో ఆల్మోస్ట్ ఏడెనిమిది నెలలు అయిపోయింది అనుకోండి, నాకు సహకరించి నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అని మీకు అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా రేపు మీకు స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఏదైనా కూడా ఖచ్చితంగా మీకు అందరికీ కూడా అందుబాటులో ఉండి నా సాయశక్తి ప్రయత్నంలో ప్రయత్నం చేసి మీకు మంచి చేసే ప్రయత్నం చేస్తా అని కూడా మీ అందరు కూడా మాటిస్తూ, మరియు ఇప్పుడు అందరినీ కూడా దయచేసి వార్డు వైజ్ పిలుస్తాం. వార్డు వైజ్ నుంచి పిలిచిన తర్వాత అదే వార్డు నుంచి వచ్చి తీసుకొని పోండి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోకండి. దయచేసి మీ అందరు తీసుకున్న తర్వాత మళ్ళీ ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోండి. అన్నీ అయిపోయిన తర్వాత మా గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారితో పాటు మనందరం కూడా కలిసి ఒక మంచి పిక్చర్ కూడా తీసుకుందామని మీ అందరు కూడా తెలియజేస్తూ.
ఎన్నో సంక్షేమ పథకాలు కూడా పెట్టడం జరిగింది.
అందులో భాగంగా ఈరోజు ఆనాడు ఇచ్చిన హామీలనే ఈరోజు మరి నెరవేరుస్తూ ఉన్నారు. మరి ఆనాడు మరి ఎన్నో హామీలలో ఈ హామీ కూడా మరి లక్ష రూపాయలు కూడా తుల బంగారం కూడా ఇస్తారన్నారు. అది కూడా ఇవ్వాలని నేను ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వారికి ప్రత్యేక అభినందనిస్తూ జై హింద్.
తీసుకుంటే ఎవరి పేరైతే మనం వార్డ్ వైజ్ పిలుస్తామో వారు వచ్చి వారితో పాటు వార్డు ఆ వార్డుకి సంబంధించిన కౌన్సిలర్ గారు కూడా మరియు చైర్మన్ గారు కూడా, వైస్ చైర్మన్ గారు కూడా ఉంటారు. దయచేసి అందరికీ చెక్కులు మన గౌరవ.